రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేషరాశి వారి యొక్క సంపూర్ణ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశిగా పరిగణించబడతారు. మేషరాశి వారు చాలా ధర్మపరులు. పన్నెండు రాశులలో మొదటి రాశి వారు కావటం వల్ల వీరు సహజంగానే ఏ విషయంలోనైనా మొదటి స్థానంలో ఉండాలనే కోరిక వీరికి బలంగా ఉంటుంది. వీరు కోపంగా ఉంటారు మరియు అన్యాయంపై విరుచుకుపడే స్వభావం కలిగి ఉంటారు. వీరు దేనికి ఎవరిపైన ఆధారపడరు, కానీ స్నేహితులు బంధువులతో ఉండటానికి చాలా ఇష్టపడతారు. వీరు ఏ పనిలోనైనా శక్తివంతంగా మరియు వేగంగా ఆ పని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. వీరు ఎవరినైనా సులభంగా విశ్వసించగలే స్వభావం కలిగి ఉంటారు. కానీ వీరిని నమ్మక ద్రోహం చేస్తే మాత్రం అస్సలు క్షమించరు. మేషం యొక్క బలహీనత వారి కోపం అని చెప్పుకోవాలి. వీరు తమ తప్పును గుర్తించినప్పుడు వీరు చిన్న వయసులో ఉన్నప్పటికీ వీరు క్షమించమని అడగడానికి వెనుకాడరనే చెప్పుకోవాలి. ఏ విషయంలోనైనా నిర్ణయాత్మకమైన నిర్ణయం తీసుకుంటారు. అలా నిర్ణయించుకున్న తర్వాత ఎవరు వచ్చి ఎన్ని చెప్పినా కూడా ఆ నిర్ణయాన్ని మార్చుకోరు. దాని పర్యవసనాలను వీరు పట్టించుకోరు. కానీ వీరు నిర్ణయాలు సరైనవి. ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత జీవితంలో క్రమంగా ముందుకు వస్తారు. వీరు తమ మధ్య వయసు దాటి అంటే నలభై ఐదు ఏళ్లకు మించి గొప్ప విజయాలు సాధిస్తారు. కోపం వీరి బలహీనత కాబట్టి వీరితో ఉన్నవారు తమ కోపంలోని సమర్థతను అర్థం చేసుకుని మళ్ళీ బాగా కలిసిపోతారు. మేషరాశి వారికి ఉండే మరో ముఖ్యమైన లక్షణం ఏమిటంటే వీరు తేనెటీగలాగా చురుకుగా ఉంటారు. ఒక గంట కూడా ఖాళీగా కూర్చోలేరు. వీరికి శిక్ష వేయాలంటే ఏమీ చేయకుండా కాసేపు ఖాళీగా ఉండు అని చెప్తే సరిపోతుందనే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుగులు ఎక్కువగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునేటటువంటి వ్యక్తులు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతం చేసుకుంటారు. ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవాలి అనే తహతహలాడుతూ ఉంటారు.
ఇక కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపటం, ట్యాంకులను నడపటం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలు ఇంటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఇక మేషరాశి వారు స్నేహితులను వెనుక నుంచి వేయకుండా అందుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానం నిండుగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. భాగస్వాములతో కలిసే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయి. మేషరాశి వారి మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన కొంత నష్టం చవి చూస్తారు. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. సోమతి సోమరితనం అంటే అస్సలు పడదు. మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదనే చెప్పుకోవాలి. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైన క్రమంగా తీరిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. కొంతమంది మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం, విద్య వీరికి చక్కటి సంభాషణ వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకు ఉన్నటువంటి వాక్చాతుర్యం వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యము కూడా సాధించగలరు. మేషరాశి వారికి దయార్థ హృదయము. వీరు ఎవరి మీదనైనా అతి ప్రియతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంతగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపించినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. మేషరాశి వారు తమ జీవితంలో సాహసము, ఓర్పు, వినయము, లోకజ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా ఆవేశం వలన వీరు తమ ఆత్మీయులు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటు దానితో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటారు. అలాగే కొన్ని అనవసర వ్యవహారాలలో చిక్కుకుపోతారు. మేషరాశి వారిని నమ్మిన వారు మోసం చేయడం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. ఇది జాతకంలో నమ్మక ద్రోహుల వలన ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కావున వీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందగలరు, తొందరగా ఉద్యోగాలు సంపాదించుకోగలరు. తొందరగా ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపించనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం చాలా అవసరము. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం వలన జీవితాంతం బాధపడే పరిస్థితుల్లో ఏర్పడవచ్చు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. మేషరాశి వారు తమ జీవితంలో సాహసమును, ఓర్పు విషయమును పరీక్షలు అవుతారు. అలాగే ఈ రాశి వారికి సంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషంకే వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువగా, వస్త్రధారణలోనూ తమ అభిరుచి తగ్గట్లుగాను వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. మేషరాశికి చెందినవారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదలే. అత్యంత చతురతమ అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగాను ప్రముఖులుగాను చలామణి అవుతూ ఉంటారు. దీనికి కారణం ఈ రాశిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నేతల వల్ల వీరిపై ప్రజలు ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వీరు సంశయిస్తారు. మేషరాశి వారు తమ ప్రేమించిన వారిని ఎన్నడూ వదిలివేయరు. పెళ్లి పీటల దాకా వెళతారు, కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఉత్సాహవంతులుగా ఉంటారు. ఒకసారి ప్రేమ వీరి పాలిట శాపంగా మారుతుంది. అంటే ప్రేమ వల్ల బాధపడాల్సి ఉంటుంది. మేషరాశి వారు జన్మతా నాయకులు. వీరు మిలిటరీ మరియు పోలీస్ యుద్ధ శాఖలలో బాగా రాణిస్తారు. యంత్రాలు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు రాజకీయులు యందు సమర్థులైన వ్యవహరించగలరు. వీరికున్న ప్రజ్ఞ పఠనం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అరుదైన సమ సందర్భాలలో దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడల్లో కూడా రాణిస్తారు. మేషరాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, సంకల్పం కలిగి వాటిని అవసర సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలను చేరుకుంటారు. ఇక సిమెంటు, ఇనుము తదితర కనీస సంబంధిత పరిసరాలలో మేషరాశి వారు రాణిస్తారు. వీటితో పాటు సూపర్ మార్కెట్లలో ప్రారంభించిన లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకాన్ని సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో ప్రయాణిస్తారు. మేషరాశికి చెందినవారు స్వేచ్ఛప్రియులుగాను, స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారుగాను ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలను కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకునేవారే. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధవంతరంగా వదిలిపోయి వారి సహనం లేని వారుగాను ఉంటారు. దాంపత్య జీవితం మేషరాశి వారిపై సూర్యుడు, మంగళ, శుక్ర గ్రహాలు ప్రభావం అధికంగా ఉండటం వలన జీవితంలో ప్రతి విషయంలో కొత్త ధనాన్ని కోరుకుంటారు. ఈ రాశివారు భార్య అందంగా ఉంటే వారిపై వీరికి ఎప్పుడూ మనసులో అనుమానాలు కలుగుతూ ఉంటాయి. మేషరాశికి చెందినవారు ఇంజనీరింగ్ వైద్యతో విద్యతో పాటు ఇతర టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. శాస్త్ర సాంకేతిక సంఘాలలో అగ్రగాములుగా నిలుస్తారు. ఈ రాజకీయ చెందినవారు తమ కుటుంబానికి ప్రధాన ఆధారంగా ఉంటారు. అదేవిధంగా అత్యంత ప్రేమ పాత్రగా చూసుకుంటారు. దీంతో వీరంటే కుటుంబంలో ఒక ప్రత్యేక గౌరవం ఉంటుంది. వారు ఏదైనా ఆదేశిస్తే వారి కుటుంబం అంతా కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. మొత్తం మీద అత్యంత క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు. సహజమైన బలహీనతలు ఈ రాశి వారికి ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువగా కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా తట్టుకోలేరు. దీనివల్ల మీరు ప్రతికూల సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశుల్లో కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల వీరు ఆ తర్వాత భారీగానే నష్టపోతారు. వ్యక్తిత్వం మేషరాశి వారు ఉదాహరణ స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువగా, అలాగే అందరి నుంచి ఇదే భావాన్ని తిరిగి పొందుతారు. మేషరాశి వారు తమ ప్రేమించిన వారు చేయి వదలరు. పెళ్లి పీటల దాకా వెళతారు. ఇక వివాహం చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి స్వభావం కలిగి ఉంటారు. వివాహం తర్వాత ఈ రాశి వారి జీవితం చాలా సుఖవంతంగా, ఆనందంగా సాగుతుంది. మేషరాశి వారిని అనుసరించి త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవగ్ర నవముఖి రుద్రాక్షలు ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖ రుద్రాక్షలు ధరించాలి. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి ధరిస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే బంధుమిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.